TopTeluguNews స్వాగతం. నంద్యాల జిల్లా నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద తెలంగాణ రైతుల ఆందోళన. పొగాకు రైతులను నిండా ముంచిన జీపీఐ కంపెనీ పంట కొనుగోలు చేయకుండా కాలయాపన చేస్తూ చిత్తు చేస్తున్న ప్రభుత్వం. కనీసం రైతుల కష్టాలు పట్టవా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు. 200 కిలోమీటర్ల దూరం నుండి వస్తే కనీసం స్పందించలేదు. పంట వర్షానికి తడిచి నష్టం వస్తున్న అధికారులు కనికరం చూపడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పొగాకు రైతులు.
కంపెనీ, జీపీఐ కంపెనీ మా సరుకుని గోదాములు ఇవ్వాలి. మా సరుకుకి గోదాములు ఇవ్వాలి. మా సరుకుకి గోదాములు
ఇవ్వాలి. మా క్రాప్కి గిట్టుబాటు ధర ఇవ్వాలి. మా పంట గిట్టుబాటు ధర ఇవ్వాలి. మా పంట గిట్టుబాటు ధర ఇవ్వాలి. మా పంట గిట్టుబాటు ధర ఇవ్వాలి. మా పంటకి గోదాములు ఇవ్వాలి. మా పంట గోదాములు ఇవ్వాలి. దయచేసి మా పొగాకు రైతులు ఆదుకోవాలి. మా పొగాకు రైతులు ఆదుకోవాలి.
రెడ్డిపాడు నుంచి వెంటనే నీటిని, రెడ్డిపాడు నుంచి వెంటనే నీటిని, కేసీ కెనాల్కు వెంటనే, తుంగభద్ర డ్యామ్ నుంచి కేసీ కెనాల్కు వెంటనే నీటిని, జిల్లాలోని రైతుల్ని కాపాడాలి. జిల్లాలో పొగాకు రైతుల్ని కాపాడాలి. జిల్లాలో పొగాకు రైతుల్ని, జిల్లాలో పొగాకు రైతుల్ని.
సార్ నమస్కారం సార్. మేము తెలంగాణ స్టేటు గద్వాల, జోగులాంబ గద్వాల డిస్టిక్ నుండి వచ్చినాం సార్. అయితే మాకు వీళ్ళు జీపే అనే ఒక పొగాకు కంపెనీ సార్ ఇది. ఈ జీపే కంపెనీ వాళ్ళు మాకు ఏం చేశారంటే నవంబర్ డిసెంబర్ నెలలో మా దగ్గరకు వచ్చి మీరు పొగాకు మేము నార ఇస్తున్నాము, మీ పొలంలో పొగాకు నార వేసుకోండి, మేము ఎన్ని క్వింటాలన్నా తీసుకురాని మేము తీసుకుంటాము, ఒక క్వింటాల్కి వచ్చేసి 18,000 రేట్ ఇచ్చి మేము తీసుకుంటామని చెప్పారు సార్. చెప్పేసి ఏం చేసిర్రు, ఇప్పుడు మార్చి ఏప్రిల్లో కొనుగోలు చేయాల్సినటువంటి స్టాక్ని మాకు ఇప్పటి వరకు కూడా కొనుగోలు చేయట్లేదు సార్ వీళ్ళు. మేము ఎందుకు చేయట్లేదు, ఎందుకు మీరు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు అని చెప్పేసి మేము వాళ్ళ ఫీల్డ్ ఆఫీసర్ల దగ్గరకు పోతే వాళ్ళ ఫీల్డ్ ఆఫీసర్లు మాకు ఈ డేట్ ఫిక్స్ చేసి బయింగ్ పాయింట్ ఫలానా దగ్గర నడుస్తున్నది, నంద్యాల దగ్గరలో మీ మన ఎర్రగూడూరు దిన్నె అనే దగ్గర నడుస్తుంది అని చెప్పేసి మాకు ఈ గేట్ పాస్లు ఇచ్చి పంపించారు సార్. మేము ఇక్కడికి వస్తే వీళ్ళు ఏం చేసిరంటే ఇక్కడ గోదాములు మొత్తం క్లోజ్ ఉన్నవి, స్టాక్ ఫుల్ అయిపోయింది, మీరు రిటర్న్ తీసుకెళ్ళాలని చెప్పేసి మాకు ఎవరు రెస్పాండ్ కావట్లేదు సార్. దీనికి ఆల్రెడీ మేము మీడియా పత్రిక వాళ్ళని కన్సల్ట్ అయినాము, ఎవరు కూడా మాకు ఎవరు సహకరించట్లేదు. లాస్ట్కి మాకు వచ్చేసి కలెక్టర్ ఆఫీస్లో మేము కంప్లైంట్ చేయడానికి ఇప్పుడు ఈ దగ్గరకు వచ్చినాం సార్. సార్ దయచేసి మేము ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఆల్మోస్ట్గా మేము ఇక్కడ 200 కిలోమీటర్ల నుండి మేము స్టాక్ తీసుకొని వచ్చినాం సార్. ఆల్మోస్ట్ ఒక 500 నుండి 600 బేలు తీసుకొని వచ్చినాము. తీసుకొస్తే ఒక్కరు కూడా కనీసం ఇంతవరకు మాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు సార్. ఒక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాము, వాళ్ళ ప్రకారమే వాళ్ళు లాస్ట్ ఒక 10 డేస్ బ్యాక్లో వాళ్ళకి మా సూపర్వైజర్ వాళ్ళు ఏం చెప్పారు, 10 డేస్ లోపల ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పేసి మా లోకల్ ఉన్న ఎస్ఐతో కూడా మాట్లాడినారు. వాళ్ళ ఆడియో రికార్డు కూడా మా దగ్గర ఉంది సార్. ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది సార్. ఆడియో 10 రోజుల్లో తీసుకొస్తామని వాళ్ళు చెప్పిన ప్రకారమే మేము ఇప్పుడు 10 రోజుల తర్వాత మేము తీసుకొస్తే వీళ్ళు రెస్పాండ్ కాకుండా మేము తీసుకోవట్లేదు, క్లోజ్ ఉంది, మాకు ఏం లేదు అంటున్నారు సార్. కనీసం మీరు తీసుకోకపోతే ఇప్పుడు తెచ్చిన స్టాక్ని మేము రిటర్న్ తీసుకుపోవడానికి కూడా ఛార్జెస్ కూడా లేవు. ఆ స్టాక్ని వర్షాలు పడుతున్నాయి, మాకు స్టాక్ నానిపోతుంది. మీ దగ్గర కనీసం స్టోరేజ్ చేసుకొని మీరు ఎప్పుడు 10 డేస్లో రేట్ ఇస్తారా లేకుంటే ఒక 15 డేస్లో రేట్ ఇస్తారా, ఆ రేటు మీరు వచ్చి చెప్తే మేము ఆ రోజు వచ్చి మళ్ళీ కొనుగోలు చేసుకుంటాం. కనీసం ఇప్పుడు మీరు ఈ స్టాక్ని మేము అక్కడ నుండి తీసుకొని ఒక గోదాముని మనం పెట్టుకోవడానికి గోదామున సప్లై చేయండి అంటే కూడా ఎవరు కూడా రెస్పాండ్ కావట్లేదు. దయచేసి ఈ జీపే కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చైర్మనా లేకుంటే వాళ్ళ మేనేజరా వాళ్ళ సూపర్వైజర్లా ఎవరైతే వాళ్ళు వచ్చి మాకు ఇది క్లియర్ చేసి మా రైతులకు న్యాయం చేయవలసిందిగా అందరికీ మీకు పేరు పేరున మా రైతాంగం తరపున అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
కోరుకుంటున్నాను.
ప్లీజ్ దయచేసి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
మీ పేరేం పేరండి?
మేము నీలిపల్లి సార్ మాది విలేజ్, మా పేరు ప్రేమదాస్ రైతు. మేము నీలిపల్లి జోగులాంబ గద్వాల నుండి వచ్చినాం సార్, తెలంగాణ. మేము ఆల్మోస్ట్ ఒక్కొక్క రైతు వచ్చేసి ఈచ్ వన్ ఒక 4 ఎకరాల నుండి 5 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాల వరకు వేసినాం సార్. టోటల్గా యావరేజ్గా అయితే మా ఊరు తరపున మొత్తానికి వచ్చేసి ఒక 500 ఎకరాల వరకు ఇది సాగు చేసినాం సార్. 500 అంటే ఎకరాకి క్వింటాలు ఒక 10 క్వింటాలు చొప్పున మేమైతే సాగు చేసినాం. ఇప్పుడు వీళ్ళు అవన్నీ తీసుకోవట్లేదు సార్, మొత్తానికే తీసుకో అని చెప్తున్నారు సార్. ఇప్పుడు తీసుకొచ్చిన వీటికి కనీసం అయితే ఈ వర్షాలకి నానకుండా మా దగ్గర ఇంటికాడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. భార్య పిల్లలు బయట పడుకొని ఆ పొగాకుని డ్యామేజ్ కాకుండా లోపల దాపెట్టుకోవడానికి కూడా స్పేస్ లేకుండా పోతుంది. దయచేసి మీరు ఏదైనా చేసినా మీ మీడియా ప్రతినిధుల ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. మీరు అందరూ కూడా ప్లీజ్ దయచేసి మా రైతాంగం తరపున మేము తిండి తిప్పలు మాని ఇక్కడ వచ్చి 3 రోజులు అవుతుంది సార్. దయచేసి ఇగో మీకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, వాళ్ళే పంపించారు, వాళ్ళ ఎంప్లాయే మాకు డేట్ వేసి గేట్ పాస్లు ఇచ్చి పంపించారు. మళ్ళీ వాళ్ళే ఇప్పుడు వాళ్ళ సూపర్వైజర్లే మాకు కొనలేమని చెప్తున్నారు. దయచేసి మీరు అందరూ మాకు సహకరించాలని కోరుతున్నాము.